ఇది ఈ మాట విన్నట్ట సుగ్రీవుడు, చుట్టూ ఉన్నటువంటి మంత్రులు విన్నారట, పొంగిపోయారట. పొంగిపోయి ఒకరినొకరు చూపులతో తాగుతున్నారా అన్నంతగా చూసుకున్నారట. ఇది స్నేహం. స్నేహానికి అర్థం ఏమిటో తెలుసా? ఎక్కడైనా కానీ నీ స్నేహితుడన్నవాడు కనపడగానే నీ కళ్ళల్లో మెరుపు కనపడాలి, అది స్నేహానికి గుర్తు. ఏమండి ఆయన కనపడగానేనండి ఎంత హడావిడిలో ఉన్నా ఓసారి వెళ్ళి మాట్లాడతారండి. ఆయన్ని చూడగానే ఎంత పొంగిపోతారోనండి, ఎంత సంతోషపడిపోతారోనండి. ఈ కళ్ళల్లో మెరుపుందే, ఈ హృదయంలో ఉద్విగ్నత ఉందే, పలకరించి మాట్లాడకుండా ఉండలేని బలహీనత ఉందే, ఇది స్నేహం. ఎంత గొప్ప మాట, ఎంత పరమోత్కృష్టమైన నిర్వచనం. స్నేహం అంటే ఏమిటో, ఎలా ఉండాలో చూపిస్తున్నాడు రామచంద్రమూర్తి ఇవాళ. అందుకని ramayanam ఎంతకాలం మనం చెప్పుకుంటామో, ramayanam ఈ వయస్సు వారికి కాదు అని మనం నమ్మి ఎన్నాళ్ళు వింటామో అంతకాలం మన జీవితాలు భద్రంగా ఉంటాయి. ramayanam అనేటటువంటిది ఒక 100 రూపాయలు పెట్టి కొనవలసిన పుస్తకం కాదు. It is an unwise investment. Why should we purchase a Ramayana? It is not required. We are concerned with some other writers. We are concerned only with celluloid. We are concerned only with a color television. And we are in no way connected with Ramayana. Ramayana is an outdated book. As long as you live with such a belief, so long nobody can help you. So long nobody can, that you have to purchase a Ramayana and keep it in your shelf. Allow your children to read it. When summer vacation comes, your fundamental duty is to see that your son reads Ramayana. And whenever an occasion comes across the dining table, you must be prepared to just give an idea, an advice, and explain a story from Ramayana to your children. Unless you do it, how do you expect that your children will be able to travel in a safe path? You can't expect it. So Ramayana is vitally required to the entire society. ఎప్పటికీ సమాజానికి ramayanam అవసరమే. ramayanam అవసరము కాదన్న రోజు భారతీయ సమాజంలో రాకూడదు. సో ప్రవచనంలో పొరపాటున ఒక్కొక్కసారి గబుక్కుని నేను ఎక్స్టెంపోర్గా ప్రయోగించకూడని భాష మాట్లాడితే నన్ను క్షమించండి. దిక్కుమాలిన ఆవేశం ఒకటి ఉండిపోతూ ఉంటుంది నాకు, అది అప్పుడప్పుడు అలా పలికించేస్తూ ఉంటుంది. సో ఎందుకంటే యూస్లెస్, అవుట్డేటెడ్, ఈ మాటలు వింటే ఎంత బాధగా ఉంటుందో. ఏదో అవుట్డేటెడ్ రా, ఏది యూస్లెస్. అలా అని నువ్వు యూస్లెస్ అవుతున్నావు, నువ్వు అవుట్డేటెడ్ అవుతున్నావు, నువ్వు ప్రమాదాన్ని కౌగిలించుకుంటున్నావు. అందుచేత ఈ మాట అన్న తర్వాత ఎంతో సంతోషించి ఆ సుగ్రీవుడు రామచంద్రమూర్తి ఒకరినొకరు కౌగిలించుకున్నారట. కౌగిలించుకుని చూసుకుంటుంటే ఒకళ్ళనొకళ్ళు మహర్షి అంటారు, సీతాకపీంద్ర క్షణదాచరాణాం రాజీవ హేమజ్వలనోపమాని సుగ్రీవ రామ ప్రణయ ప్రసంగే వామాని నేత్రాణి సమం స్ఫురంతి.
రాముడు సుగ్రీవుడు ఒకరి చేతిలో ఒకరు చేతులు వేసుకుని సంతోషంగా మాట్లాడుకుంటుంటే ముగ్గురికి ఎడమ కళ్ళు ఎదిరేట. ఒకటి పద్మము వంటి ఎడమ కన్నున్నటువంటి సీతమ్మ తల్లి యొక్క ఎడం కన్ను అదిరిందిట. ఆడదానికి ఎడమ కన్ను అదిరితే శుభం. అందుకేగా కబంధుడు చెప్పాడు, సుగ్రీవుడితో ఇవాళ నీకు మైత్రి కావాలి, నీకు స్నేహితుడు ఉండాలయా ఇప్పుడు అన్నాడు జీవితంలో. అందుకని సీతమ్మకి ఎడం కన్ను అదిరింది. రాజీవ పద్మం లాంటి కన్ను ఆవిడిది, హేమ బంగారం లాంటి పచ్చటి ఎడంకన్ను వాలిది. వాలికి ఎడంకన్ను అదిరిందిట. అంటే మగవాడికి ఎడంకన్ను అదిరితే ప్రమాదం. సుగ్రీవుడితో స్నేహం చేసుకున్నాడు కాబట్టి వాలి తల డుళ్ళి పడిపోతుంది. మూడవది జ్వాల, ఎర్రనైనటువంటి నేత్రాలు, ఎప్పుడు రజోగుణ ప్రకోపంతో ఉంటాడు రావణాసురుడు, వాడికి ఎడంకన్ను అదిరిందిట. అంటే రామ సుగ్రీవుల యొక్క మైత్రి చేత ఒకరు సంతోషించబోతున్నారు, ఇద్దరు పడిపోబోతున్నారు. పడిపోయిన ఇద్దరి చేత వీళ్ళిద్దరూ సుఖాన్ని పొందబోతున్నారు. ఒక స్నేహం ఎక్కడ వరకు వెళ్ళాలో, ఎటువంటి బాట వెయ్యాలో మహర్షి తీర్పిస్తున్నారు ఆ శ్లోకంలో. అందుకని వాళ్ళ ముగ్గురికి ఎడమ కన్నులు ఎదురైట. సరే, తర్వాత ఆయన రామచంద్రమూర్తి అంటారు, నేను నా తమ్ముడైన లక్ష్మణుడితో సీతమ్మతో కలిసి అరణ్యవాసానికి వచ్చానయా, నా భార్యని ఒక రాక్షసుడు అపహరించాడు అని మహానుభావుడు ఆ జటాయువు కూడా మరణించాడు అడ్డుకున్నందుకు అని ఈ మాటలు చెప్పి ఒక మాట అంటారు. భార్యావియోగజం దుఃఖం అచిరాత్వం విమోక్ష్యసే అహం తామానయిష్యామి నష్టాం వేదశ్రుతీమివా. సుగ్రీవుడు అంటాడు, ఇప్పుడు మరి ఆయన కష్టాన్ని ఈయన ఉద్ధరించాలి కదా, అందుకని సుగ్రీవుడు అంటాడు, నువ్వేం బెంగ పెట్టుకోకు రామా, కనపడకుండా పోయినటువంటి వేదాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చినట్టు నీకు నేను సీతమ్మని తీసుకొచ్చిస్తాను. రసాతలేవా వర్తంతీం వర్తంతీం వా నభస్థలే అహమానీయ దాస్యామి తవ భార్యామరిందమా. పాతాళలోకానికి తీసుకెళ్లి దాచని, స్వర్గలోకానికి తీసుకెళ్లి దాచని సీతమ్మని వెతికి తెచ్చి నేను ఇస్తాను రామా నీకు అన్నాడు. ఇప్పుడు రాముడికి కావలసింది సీతమ్మని తేవడం కాదు, రాముడు తెచ్చుకోగలడు. సీతమ్మ ఎక్కడుందో ఆయనకి తెలియాలి, తెలిస్తే చాలు మిగిలిన కార్యం రాముడు చేసుకోగలడు. వాలిని చంపిన వాడు తుచ్చ రావణుడిని చంపడం లెక్క మా స్వామికి, ఎక్కడుంటాడు వాడు తెలియాలి. ఇంత విశాల పృథివీ మండలంలో రామలక్ష్మణులు ఎంతకాలం వెతుకుతారు? అందుకే వెతకగలిగినటువంటి సామర్థ్యం ఆ కొండలెక్కి చెట్లెక్కి పుట్టలెక్కి గుహల్లో దూరి వెతకగలిగినంత మంది వానర బలం సుగ్రీవుడికి రావాలి. అందుకే కబంధుడన్నాడు సుగ్రీవుడితో స్నేహం చేయవయ్యా అన్నాడు. అందుకని నీకు నీ భార్య ఎక్కడ ఉన్నా వెతికి నేను తెచ్చిస్తానన్నాడు సుగ్రీవుడు. ఈ మాట విన్నట్ట రామచంద్రమూర్తి, మీరు ఇక్కడే ఒక చిన్న తేడా గమనించాలి. నీకు వాలిని సంహరిస్తాను అని రాముడు అన్నాడు, సుగ్రీవుడు ఏడవలేదు.
సీతమ్మని తెచ్చిస్తాను అని సుగ్రీవుడు అన్నాడు. రాముడేం చేయాలి? ఏడవకుండా ఉండాలి. ఏడ్చాడు రాముడు. ఎందుకు ఆ మాట వాల్మీకి మహర్షి చెప్పడం అంటే తన ప్రాణస్థానం భార్య దగ్గరుంది. ఇది ధార్మికుడైన పురుషుడికి ఉండవలసిన లక్షణం. ఎక్కడున్నా నీ భార్యని తెచ్చిస్తాను అంటే అది తెచ్చేంత వరకు అంటే అక్కడే ఉండిపోతుంది కదా. పాపం ఎలా ఉంటుందో ఎలా బతుకుతుందో అని బెంగొచ్చి ఏడ్చిన వాడు ధార్మికుడు. అందుకని ఆ విషయంలో సుగ్రీవుడికి రాముడికి తారతమ్యం ఉంది. ఇద్దరిది ధర్మబద్ధమైన జీవితంలో తేడా వస్తుంది. ఎప్పుడూ సీతమ్మే రాముడి పక్క, అప్పుడప్పుడు తార కూడా ఉంటుంది సుగ్రీవుడి పక్క. అందుకని తేడా ఎంత అందంగా ఆవిష్కరిస్తారో చూడండి. ఇద్దరిది స్నేహం ధర్మబద్ధమైన ప్రవర్తనలో ఒక్క కాంత మాత్రమే తెలుసున్నవాడు రామచంద్రమూర్తి. ఎందుచేత? తన తండ్రి దక్షిణ నాయకుడు, ఎందరో భార్యలున్నారు దశరథ మహారాజు గారికి. రాముడు చేసుకుంటే కాదన్నారా? అయినా చేసుకోలేదు. విశ్వామిత్రుడు తనతో తీసుకెళ్లేటప్పుడు దాంపత్యం అంటే ఏమిటో, భార్య అంటే ఏమిటో, భర్త అంటే ఏమిటో, అహల్య అంటే ఏమిటో, గౌతముడంటే ఏమిటో, గంగంటే ఏమిటో, పార్వతంటే ఏమిటో, పిల్లలంటే ఏమిటో, విశ్వామిత్రుడంటే ఏమిటో చెప్పాడు. మనస్సుకి ఎక్కింది, ఏకపత్ని వ్రతుడయ్యాడు. రాముణ్ణి ఏకపత్ని వ్రతుణ్ణి చేసినవాడు విశ్వామిత్రుడు. ఈ ప్రపంచానికి నైతికమైనటువంటి విలువనివ్వవలసిన వాడు గురువు. అందుకే మన సమాజంలో అన్నిటికన్నా గొప్పది గురుర్ బ్రహ్మ.